Hi everyone, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాను అయేషా టెక్స్టైల్స్. ఇది వచ్చేసి మనకి madina మార్కెట్లో అయితే ఉంటుంది. madinaలో వచ్చేసి ఇది సిగ్నల్ దగ్గర నుంచి కొంచెం ముందుకైతే రావాలి. హైకోర్టు రోడ్లో వచ్చినట్లయితే షాదాబ్ హోటల్ ఫస్ట్ ఉంటుంది. షాదాబ్ హోటల్ పక్కన petrol bunk, petrol bunk exactly opposite లైన్లో సెకండ్ రెండు బిల్డింగ్స్ అయితే ఉంటాయి. సెకండ్ బిల్డింగ్లోకి సెకండ్ ఫ్లోర్లో అయితే మీరు రావాల్సి ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో అయేషా టెక్స్టైల్స్ పెద్ద హోల్సేల్ షాప్ అండి. Hyderabadలోనే హోల్సేల్ షాప్. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మనకి daily wear sarees, fancy sarees, పట్టు శారీస్. మెయిన్గా వచ్చేసి daily wear sarees, fancy sarees అయితే చాలా బాగుంటాయి. స్పెషల్గా చెప్పాలి అంటే మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. అందులో కూడా తక్కువ తక్కువ ప్రైస్ ఉంటాయి కాబట్టి ఎవరైనా హోల్సేల్గా కానీ లేదు ఇప్పుడిప్పుడే బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు అనుకోండి, హోల్సేల్గా తీసుకోవాలి కదా, సో అలాంటి వాళ్ళకైతే బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. ఇంకా వచ్చేసి వీళ్ళ దగ్గర మినిమం బిల్ వచ్చేసి 5,000 to 10,000 ఉంటుంది. జిఎస్టీ మాత్రం ఎలాంటి జిఎస్టీ ఉండదు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంటుంది. ఏం చక్కగా డైరెక్ట్గా విజిట్ చేసి మీరు తీసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు.
ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూసేద్దాం.
Hello everyone, welcome back to Ayesha Textiles. So ఇవాళ మనం వచ్చినాం మన అక్క చెల్లెలది అయితే ఫేవరెట్ షాప్, ఫేవరెట్ వెరైటీస్ అందరికీ అక్క చెల్లెలకి అయితే అందరికీ తెలుసు. సో ఐషా టెక్స్టైల్ అయితే మార్కెట్ లో అయితే చాలా biggest shop, pure wholesale shop ఉంటది. సో మళ్ళా మళ్ళా మన షాప్ కి రావాలి అంటే ఈజీ అడ్రస్ madina circle నుంచి కొంచెం ముందుకి వస్తాక రైట్ సైడ్ లో మనకి షాదాబ్ హోటల్, దాని నుంచి ఇంకా కొంచెం ముందుకి వస్తాక రైట్ సైడ్ లో మనకి భారత్ పెట్రోల్ పంప్, దాని ఎదురుగానే ఒక సందు కనబడితే ఆ సందులో లోపల ఎంట్రీ తీసుకుంటేనే రైట్ సైడ్ లో చాలా పెద్ద బిల్డింగ్ కనబడితే ఆ బిల్డింగ్ లో వస్తే సెకండ్ ఫ్లోర్ లో మన షాప్ ఉంటది. సో మన షాప్ లో వచ్చేసి మినిమం పర్చేసింగ్ అయితే మినిమం 5 to 10,000 అయితే తెలుసు. అంత పాత వ్యూవర్స్ అయితే అందరికీ తెలుసు. మన అక్క చెల్లెలు కొత్త వ్యూవర్స్ కోసం మళ్ళా మళ్ళా చెప్తున్నా, మినిమం వచ్చేసి 5 to 10,000 bill అయితే కంపల్సరీ చేయాలి. సో మన దగ్గర అయితే ఈసారికి అయితే కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త వెరైటీస్ తో పాటు నేను తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెలది అయితే ఫేవరెట్ షాప్. సో మన ఛానల్ కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకపోతే ముందుగా అయితే మన ఛానల్ కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన అందరు ఫ్రెండ్స్ అయితే ఒకసారి ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయండి. సో ఈ రోజు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐటమ్ అయితే మన అక్క చెల్లెల కోసం అయితే కొత్త రకాలు తీసుకొచ్చేసిన ప్యూర్ కాటన్ లో వితౌట్ బ్లౌజ్ కాటన్ శారీ తీసుకొచ్చేసిన చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇలాంటి శారీ చూసుకోవచ్చు. దీంట్లో అయితే మన అక్క చెల్లెలకి అయితే జాకెట్ రావు, only without blouse cotton sari ఇస్తున్నా. ప్రైస్ మాత్రం అయితే చాలా చాలా తక్కువ, అద్భుతమైన ప్రైస్ కి ఇస్తున్నా. ఇలాంటి ప్రైస్ అయితే మీకు మార్కెట్ లో ఎక్కడ కూడా దొరకదు. సో శారీ మాత్రం అయితే ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది, అందరికీ తెలుసు అక్క చెల్లెలకి అయితే. శారీ మాత్రం అయితే చాలా చాలా super of variety, super of item ఉంటది. సో దీంట్లో అయితే వచ్చేసి బండల్స్, సో బండల్స్ కూడా చూసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ కేవలం 89 రూపీస్, ఓన్లీ 89 రూపాయలు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక రకాలు చూపిస్తున్నా చూడు, ఫ్యాన్సీ వెరైటీ, ఫ్యాన్సీ రకాలు. ఇది అయితే చాలా ప్యూర్ గా నడుస్తుంది ఇప్పుడు.
చాలా చాలా super of variety, super of item ఉంటది చూడండి. ఒకసారి శారీ కూడా చూపిస్తా. కింద విత్ జరీ బార్డర్ తోని ఉంటుంది చూడండి. ఫ్యాన్సీ రకాలు ఈ రేట్ లో అయితే ఎక్కడ కూడా దొరకవు మనకి. ఫ్యాన్సీ రకాలు, ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది చూడండి. న్యూ వెరైటీ, న్యూ రకాలు ఉంటది. చాలా చాలా సూపర్ ఉంటది. ప్రైస్ మాత్రం అయితే చాలా చాలా తక్కువ ఉంటది. అద్భుతమైన ప్రైజెస్ కి ఇస్తున్నా. ఇలాంటి వచ్చేసి మనకి జాకెట్ కూడా చాలా సూపర్ ఉంటాయి. దీంట్లో బండల్స్ అయితే చాలా ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఎన్ని కావాలి వేలలో వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ మాత్రమే చాలా చాలా తక్కువ. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ 224 రూపాయలు ఓన్లీ మనకి 224 rupees only.
Okay.
Next item, next variety అయితే ఒకటి కొత్త రకాల పట్టులో అయితే పట్టుకొచ్చేసిన చూడండి. న్యూ వెరైటీ, న్యూ రకాలు. ఇది చాలా చాలా సూపర్ ఉంటది మనకి. ఆర్కో క్రష్ పట్టు శారీ ఇది. ఆర్కో క్రష్ లో కొత్త రకాలు, కొత్త వెరైటీ పట్టుకొచ్చేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే శారీ చూసుకోవచ్చు. ప్రైస్ మాత్రం అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది. ఓన్లీ దీని ప్రైస్ 434 రూపీస్ కి ఇస్తున్నా చూడండి. చాలా super of variety, super of item ఉంటది. చూసుకోవచ్చు. శారీ మాత్రమే ఇలాంటి కొంగు వస్తది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తది. మన అక్క చెల్లెల కోసం అయితే కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త వెరైటీ అయితే ప్రతి ఒక్క వీడియోలో తీసుకొస్తున్నా. దీనిలో 8 పీసెస్ సెట్ టు సెట్ తీసుకోవాలి. నచ్చిన మాత్రమే వెంటనే స్క్రీన్ షాట్ తీయాలి, వెంటనే పంపాలి. దీని ప్రైస్ మాత్రమే చాలా చాలా తక్కువ. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ 424 రూపాయలు ఓన్లీ మనకి 424 rupees. Next item, next variety మన అక్క చెల్లెల కోసం అయితే సింగిల్ కలర్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఇలాంటి కట్ వర్క్ లో తెచ్చిన చూడండి. కొత్త రకాలు, కొత్త వెరైటీ తీసుకొచ్చేసిన చాలా చాలా అద్భుతమైన కలెక్షన్. ఇప్పుడు ఫుల్ ఇన్స్టాలో ట్రెండింగ్ ఉన్న ఐటమ్ ఇది. మొత్తం శారీకి అయితే pearls work and cut work తో సహా తీసుకొచ్చేసిన. ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇది. ఇది చూడండి, స్పేస్ జార్జెట్ అంటారు బట్టా పేరు అయితే మనకి జాకెట్ కి వర్క్ వచ్చేసి ఇలాంటి జాకెట్ కి వర్క్. ప్రైస్ మాత్రమే చాలా చాలా తక్కువ. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ బయట కొంట 1200 రూపాయలు రేట్ ఉంది, కానీ నా షాప్ లో వచ్చేసి ఓన్లీ 749 రూపీస్ కేవలం. దీంట్లో కూడా ఎన్ని సారీ కావాలో బల్క్ లో ఉంటుంది చూడండి. మీరు వచ్చి ఫాస్ట్ గా విజిట్ చేసి తీసుకెళ్ళండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొకటి కట్ వర్క్. ఇది కూడా చాలా super of variety, super of item చూడండి. ఇది కూడా మనకి నమ్మలేకుండా ప్రైస్ కి ఇస్తున్నా. దీంట్లో కూడా కలర్స్ మాత్రం అయితే చాలా super of variety, super of item ఉంటది చూడండి. ఇది అయితే చాలా సూపర్ వెరైటీ ఉంటది. మన అక్క చెల్లెలకి అయితే ఫ్యాన్సీ రకాలు పట్టుకొచ్చేసిన చూడండి. ఇలాంటి కొంగు వస్తది. శారీ ఆల్ ఓవర్ గా మనకి పికాక్ స్టైల్లో వస్తాయి చూడండి. ఇలాంటి సూపర్ ఆఫ్ రకాలు, సూపర్ ఆఫ్ వెరైటీ. దీనికి వచ్చేసి jacket special 1 metre jacket చూడండి మీరు. ఇలాంటి 1 మీటర్ జాకెట్ తో సహా తీసుకొచ్చేసిన మన అక్క చెల్లెల కోసం అయితే ఇలాంటి జాకెట్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి చాలా చాలా తక్కువ. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 549 రూపీస్ కేవలం. దీంట్లో కూడా 8 pieces set to set compulsory తీసుకోవాలి.
549.
ఇలాంటి రకాలు కావాలంటే తొందరగా ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొకటి మనకి ఇలాంటి కాటన్ శారీ.
ఇది వచ్చేసి మనకి ఆఫర్ కింద ప్రైస్. అండ్ ఇది వచ్చేసి మనకి దీని ప్రైస్ వింటే షాక్ అయిపోవాలి అక్క చెల్లెలు. ఇప్పుడు అయితే ఆఫర్ కింద ప్రైజెస్ కి ఇచ్చేస్తున్నా. ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ 299 రూపీస్ కేవలం. ఓన్లీ సమ్మర్ ఎండ్ కాబట్టి ఇలాంటి ప్రైజెస్ కి ఇచ్చేస్తున్నా. ఓన్లీ 299 రూపీస్ కి ఇస్తున్నా చూడండి. ఫాస్ట్ గా విజిట్ చేయండి, ఫాస్ట్ గా తీసుకెళ్ళండి. ఏది కావాలో అది వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో అయితే బల్క్ లో సరుకు ఉంటుంది చూడండి, వేళ్ళలో సరుకు ఉంటుంది. రావాలి, తీసుకొని వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రకాలు చూపిస్తా ఫ్యాన్సీలో మన అక్క చెల్లెలకి అయితే. నెక్స్ట్ చూసుకోవచ్చు మీరు ఇలాంటి ఒక ఐటమ్, ఫ్యాన్సీ రకాలు, ఫ్యాన్సీ ఐటమ్. దీని పేరు సోనా చాందీ పట్టు. ఇది చీర కడితే బంగారం వేసుకోవాలి అవసరం ఉండదు మన అక్క చెల్లెలకి. చూసుకోవచ్చండి. శారీ అయితే చాలా చాలా సూపర్ ఉంటది. ప్రైస్ మాత్రమే చాలా చాలా తక్కువ ఉంటది. ఓన్లీ టు ఓన్లీ 659 రూపీస్ కేవలం మాత్రమే. ఇది అయితే ఓన్లీ మనకి షాకింగ్ ప్రైస్ ఉంటది. ఐషా టెక్స్టైల్ కి విజిట్ చేయండి. ఇంకా వెరైటీస్ ఇంకా రకాలైతే చాలా ఉంటుంది. సో తప్పకుండా మన షాప్ కి ఒకసారి విజిట్ చేసి తీసుకెళ్ళండి. మన ఛానల్ కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకపోతే subscribe and like and comment అయితే మీరు బాగా ఇస్తే గివ్ అవే కూడా వస్తది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొకటి అక్కా ఛానల్ పెట్టడానికి దానికోసం అడుగుతున్నారు చూడండి. ఈ రకాలు కూడా చాలా చాలా సూపర్ ఉంటాయి చూడండి. దీంట్లో వచ్చేసి 16 రూపీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ మాత్రమే చాలా తక్కువ. చూడొచ్చు రకాలు. శారీ వచ్చేసి మల్టీ కలర్ ఉంటది చూడండి. దీంట్లో కూడా బండిల్స్ అయితే చాలా ఉంటది. ప్రైస్ ఓన్లీ టు ఓన్లీ దీని ప్రైస్ 149 రూపీస్ కేవలం మాత్రమే. ఇలాంటి బండల్ బండల్ తీసుకోవాలి చూడండి. ఇలా బండల్ బండల్ వస్తది. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 149 రూపీస్ కేవలం. ఇదిగోండి ఎన్ని బండల్స్ ఉంటది చూడండి. ఏ బండల్ కావాలి 16 పీస్ బండల్ కంపల్సరీ తీసుకోవాలి. అండ్ ప్రైస్ మాత్రమే ఓన్లీ 149 రూపీస్ కంపల్సరీ. మనం వీడియో మాత్రమే వస్తే కంపల్సరీ లైక్ అండ్ షేర్ చేయండి. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి మన షాప్ కి విజిట్ చేసుకోండి. Thanks for watching.